ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు సుదర్శన్ గాలిపోతుల, దళిత సైన్యం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. నిన్నటి దినం అనగా పదహారు పదకొండు రెండు వేల ఇరవై నాలుగో తేదీన Human Rights Council joint secretary మరియు జై భీమ్ పార్టీ రాష్ట్ర కార్యదర్శిని చెప్పుకుంటున్న కరుణాకర్ అనే వ్యక్తి నా పైన నిన్న ప్రెస్ మీట్ పెట్టి అనేక అసత్యమైన ఆరోపణలు అతను కొన్ని చేయడం జరిగింది. వాటిపైన వివరణగా ఈరోజు చెప్తా ఉన్నాం. గాలిపోతుల సుదర్శన్ దళిత సైన్యం బ్లాక్మెయిల్ వీడియో వైరల్ అన్నావు. మిస్టర్ కరుణాకర్, నీకే చెప్తున్నా, నీకు దమ్ము ధైర్యం ఉంటే దాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టు. ఏ మీడియా ప్లాట్ఫారం అయినా నువ్వు రిలీజ్ చేయి. ఆ వీడియోలో కంటెంట్ ఉంటే నిన్ననే నువ్వు వీడియోకు ప్రెస్ క్లబ్లోనే రిలీజ్ చేసేవాడివి. నువ్వు ప్రభుత్వ ఉద్యోగస్తులను బెదిరించినట్టు నా దగ్గర వీడియోలు ఉన్నాయి, ఆడియోలు ఉన్నాయి అని నన్ను బెదిరియాలని చూస్తే by mister by kind information నిన్ను వదిలిపెట్టను. ఎక్కడికి లాగాలో అక్కడికి లాగి నీ బట్టలు ఉడితి నడి రోడ్లో నిలబెడతా. కరుణాకర్, నువ్వు పిటిషనర్నే వృత్తిగా, బ్లాక్మెయిలింగ్నే జీవన వృత్తిగా చేసుకొని బతుకుతున్న వ్యక్తివి నువ్వు. నీ చరిత్ర చూస్తే మైదుకూరు నియోజకవర్గం నుంచి మొదలు పెడితే మైదుకూరు నియోజకవర్గంలో ఒక పల్లెలో తన్నుతే నిన్ను ఎందుకు తన్నినారో అది కూడా తెలుసు. ఆడ తన్నుతే వేరే పల్లెకి ఎట్టొచ్చినావో, ఆ నుంచి తన్నుతే ప్రొద్దుటూరుకి ఎట్టొచ్చినావో, ప్రొద్దుటూరుకు వచ్చినాక నీకు ఫైనాన్షియల్గా మోరల్గా సపోర్ట్ చేసిన స్నేహితుల్ని ఏ విధంగా మోసం చేసినావో మొత్తం అన్నీ తెలుసు. నీ అక్రమ వ్యాపారంలో నీ అత్యంత సన్నిహితుడు నిన్ను గిడ్డంగి వీధిలో కుక్కను కొట్టినట్టు కొట్టినాడు, వాస్తవమా కాదా? కుక్కను కొట్టినట్టు గిడ్డంగి వీధి రోడ్డు మీద నీ అక్రమ వ్యాపారంలో నీకు అత్యంత సన్నిహితుడు కుక్కను కొట్టినట్టు కొట్టి వదిలిపెడితే నిన్ను నిన్ను ఆ కొట్టేటప్పుడు ఇచ్చిన వదిలిపెట్టిన పంచాయతీ చేసిన వాళ్ళే నాకు ఫోన్ చేశారు. కొన్ని వందల ఫోన్లు వస్తున్నాయి నీ బాధితులు కరుణాకర్, కొన్ని వందల ఫోన్లు వస్తున్నాయి నీ బాధితులు. నీ చరిత్ర కుంపాలు కుంపాలుగా ఉంది, విప్పుతాం. రీసెంట్గా చౌరెడ్డిపల్లెలో ఒక మిత్రుడు నిన్ను విందుకు పిలిస్తే గౌరవప్రదంగా విందులో ప్రవర్తించ ప్రవర్తించవలసిన నీవు చేసిన కొన్ని చర్యల వలన తన్ని పంపించింది వాస్తవం కాదా? వాస్తవమా కాదా? నువ్వు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జడ్డా శ్రావణ్ కుమార్ సార్ దగ్గర నాకు పదహారు వేల ఓట్లున్నాయి, నా సామాజిక వర్గం ఉందని నువ్వు సీటు తెచ్చుకొని ఎన్ని ఓట్లు వచ్చినాయా నీకు? ఆ ఎమ్మెల్యే టికెట్ పేరు చెప్పి డాక్టర్ల దగ్గర, ప్రభుత్వ అధికారుల దగ్గర కొన్ని లక్షల రూపాయలను వసూలు చేసినావు.
కొన్ని లక్షల రూపాయలు వసూలు చేసినావు. ఈరోజు నీ ఎలక్షన్ అఫిడవిట్లో నలభై నాలుగు లక్షల రూపాయలు నువ్వు చూపించినావు. ఏం ఏం పత్తి వ్యాపారం చేసినావు బంగారు తండ్రి నువ్వు? ఐదేళ్ళ ఐదేళ్ల నీ ఆర్థిక పరిస్థితి ఏమి? ఏం పత్తి వ్యాపారం చేసి సంపాదించినావు? ఈ రోజు దగ్గర ఉండే నీ కారు విలువ ఎంత? ఇవన్నీ బ్లాక్మెయిల్ చేసినవి కాదా? ఇవన్నీ పిటిషన్ రూపంలో వచ్చిన డబ్బులు కాదా? ఒక ప్రైవేట్ స్కూలు సమస్యలో పరిష్కరించడానికి నిన్ను ఆ స్కూల్ యజమాని నిన్ను సంప్రదిస్తే ఆ ఎడ్యుకేషన్ ఆఫీసర్కు, జిల్లా ఎడ్యుకేషన్ ఆఫీసర్కు నువ్వు చేసిన పని ఛ నీచం. మనిషి అనేవాడు ఎవడు ఇంత నీచానికి దిగజారడు. నువ్వు వచ్చిన పత్తిత మాటలు మాట్లాడి ప్రజల గొంతుగా నా గొంతు నొక్కుతున్నారు. ప్రజల గొంతుగా కాదు నాయనా, నువ్వు ఆర్థికంగా ఎదిగేదానికి వేసుకున్న బాటలు ఇవన్నీ. నువ్వు ప్రభుత్వ అధికారులను బెదిరించినట్టు కొన్ని వందల ఫోన్లు మాట్లాడినాం, కొన్ని వందల ఫోన్లు నీ బాధితులతో మాట్లాడినాం. నీకు వచ్చిన ఓటని నూట తొంభై రెండు, నీకు వచ్చిన ఓట్లు నూట తొంభై రెండే వచ్చిన ఓట్లు. నీ చరిత్రని చిట్టా విప్పుతా. నిన్ను పెట్ నా వీడియో ఉంది, బ్లాక్మెయిల్ అన్న వీడియో ఉంది అన్నావు. నీకు ఓపెన్ ఛాలెంజ్, ఓపెన్ ఛాలెంజ్. గాలిపోతుల సుదర్శన్ దళిత సైన్యం బ్లాక్మెయిల్ చేయడం ఎక్కడ నిరూపించినా నువ్వు చేసే ఏ ఛాలెంజ్ కైనా స్వీకరించడానికి సిద్ధం. ప్రభుత్వ అధికారులు బయటికి రాలేరు. నేను చేసిన బ్లాక్మెయిలింగ్, నేను చేసిన అక్రమ వసూళ్లు నువ్వు రాబట్టలేరు అనుకుంటున్నామో, అన్నీ విత్ రికార్డెన్స్ ప్రూఫ్తో ఉన్నాయి. తొందరలోనే బట్టలు విప్పి నిన్ను నడిరోడ్డున నిలబెడతా. దీనికోసం ఎంత దూరమైనా, remaining my words mister Karunakar, note, ఎంతకైనా ఎంత దూరమైనా అది చట్ట ప్రకారమైనా చట్టాన్ని దాటి అని నువ్వు చెప్తే నేను చట్ట ప్రకారం పోతా. చట్టాన్ని దాటి కూడా ఉల్లంఘించి పోదామన్నా కూడా I am ready to face mister Karunakar. నిన్ను వదిలిపెట్టను, నిన్ను వదిలిపెట్టను. రా కాణిపాకం రా, రేపేరా. నీకు దమ్ము ధైర్యం ఉంటే పెట్టు, రేపు ప్రెస్ మీట్ పెట్టు. వీటన్నిటిపైన నువ్వు స్నేహితులను మోసం చేస్తావు, బంధువులను మోసం చేస్తావు, చివరకు నీ కుటుంబాన్ని కూడా మోసం చేసి బతుకుతున్నావు ఆ కరుణాకర్. నీచం నీ బ్రతుకు, నీ కుటుంబాన్ని కూడా మోసం చేస్తున్నావు. ఇది వాస్తవం కాదా? నీ కుటుంబాన్ని కూడా మోసం చేసి ఒక ఎడ్యుకేషన్ ఆఫీసర్ పట్ల నువ్వు ప్రవర్తించిన తీరు, మనిషి అనేవాడు నిన్ను ఒక జంతువుతో కూడా పోల్చాలని కూడా ఆ జంతువులు కూడా సిగ్గుపడతాయి. ఇవన్నీ నా కాడ నేను ఊరికి చెప్పడంలే, మొత్తం వీడియో రికార్డులు సహా అన్నీ ఉన్నాయి. ఎక్కడ పెట్టాలనో అక్కడ పెడతా. ప్రభుత్వ ఉద్యోగస్తుని బెదిరించినట్టు నన్ను నువ్వు బెదిరించి వీడియోలు ఉన్నాయి, చట్ట ప్రకారం తీసుకుంటా, సీల్డ్ కవర్లు ఇస్తా.
ఈ నువ్వు ధైర్యవంతునువైతే, నువ్వు తప్పు చేయనువైతే నిన్న పాత్రికేయ మిత్రుడికి ఫోన్ చేసి నా వీడియో రిలీజ్ కాకుండా మొన్న పెట్టిన వీడియో లేకుండా నువ్వు ఫోన్ చేసినావా లేదా? ఇది వాస్తవమా కాదా? నువ్వు బెదిరించినావా లేదా? ఆ పాత్రికేయ మిత్రుని నువ్వు ఫోన్ చేసి నా వీడియోలు రాకుండా నువ్వు ఎందుకు బెదిరించినావయ్యా? నువ్వు ప్రజల గొంతు కదా. ప్రజల గొంతుకైనప్పుడు నువ్వు ఎందుకు భయపడినావు? నీ భయంలోనే నువ్వు ఓటమిని అంగీకరించినావు. నీ చిట్టా విప్పుతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిన్ను నిలబెడతా, బట్టలు ఇప్పి నడి రోడ్డు మీద నిలబెడతా, కాసుకో. ఓకే, thank you అందరికీ. జై భీమ్.